Congress party అధికారంలోకి వస్తే ఏడాదిలో రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తామన్న revanth reddy హామీ నీటి మీద రాతలైందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. రేవంత్ సర్కార్ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన తర్వాత కూడా పన్నెండు వేల ఉద్యోగాలు దాటలేదని కేటీఆర్ ఎద్దేవా చేశారు. తెలంగాణ భవన్లో బీఆర్ఎస్వి క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా కేటీఆర్ మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ అనేక అబద్ధపు హామీలిచ్చి అధికారంలోకి వచ్చిందని అన్నారు. ఫోర్ ట్వంటీ హామీల మోసాలను ఇంటికి తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని చెప్పారు. గురుకులాల్లో పెద్ద ఎత్తున పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటారని కేటీఆర్ చెప్పారు.
వరంగల్లో స్పీచ్ ఇస్తున్నారు. మేము ఇవాళ ఒక చారిత్రాత్మకమైన కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం అన్నాడు. నేనేం చేస్తున్నాడు అని నేను అనుకుంటే రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం చారిత్రాత్మకమట. అంటే ఇదివరకు ఎవడు రేషన్ కార్డులు ఇయ్యలే, నువ్వు కొత్త చరిత్రకు నేనే శ్రీకారం చుట్టిన రేషన్ కార్డు అన్న కాన్సెప్టే నేనే కనిపెట్టిన అన్నట్టు చారిత్రాత్మకమైన కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నా అని అబద్ధం. ఇంకా ఘోరం ఏంటంటే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, ఇది భట్టి విక్రమార్క గారు స్వయంగా మధిర నియోజకవర్గంలో రెండు వేల ఆయన ట్వీట్, అది ట్వీట్ డేట్ చూడేంది, అది రెండు వేల ఇరవై ఒకటి జూలై ఇరవై ఆరు రేషన్ కార్డులు ఇచ్చుకుంటే దిగిన ఫోటో. ఏదో ఆయన సొంత నియోజకవర్గంలో భట్టి విక్రమార్క గారు, మన జిల్లా పరిషత్ చైర్మన్ ఆనాడు లింగాల కమల్ రాజు గారు ఇద్దరు కలిసి రేషన్ కార్డులు ఇచ్చుకుంటే దిగిన ఫోటో ఇది. అబద్ధాలు ఎట్లా చెప్తారంటే ఒక ఇంత అన్యాయం ఇది. ఇది జూలై రెండు వేల ఇరవై ఆరు జూలై రెండు వేల ఇరవై ఒకటి జూలై ఇరవై ఆరు నాడు దిగిన ఫోటో, రేషన్ కార్డు ఇచ్చుకుంటా. మన ప్రభుత్వం ఉన్నప్పుడు మనం ఇచ్చింది ఆరు లక్షల యాభై వేల రేషన్ కార్డు. కానీ మనం దాన్ని ఏదో చారిత్రాత్మక కార్యక్రమం మనం అనుకోలే. గోబెల్స్ వారసులు కాంగ్రెస్ వాళ్ళు, గోబెల్స్ వారసులు వాళ్ళు ఒకటి కాదు రెండు కాదు చార్ సౌ బీస్ హామీలు ఇచ్చిండ్రు. ఒకటి కాదు రెండు కాదు, ఈ పుస్తకం మీ అందరికి నేను పంపిస్తా. చార్ సౌ బీస్ హామీలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన చార్ సౌ బీస్ హామీలు ఇవి. మొత్తం ఇలా ఏమేమి నరికిండ్రు యాదుకుందా మీకు? డిక్లరేషన్లు అన్నారు. డిక్లరేషన్ డిక్లరేషన్ అనేది చాలా పెద్ద మాట ఇంగ్లీష్లో. డిక్లరేషన్ అంటే చరిత్రలో చాలా చాలా చారిత్రాత్మకమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు గతంలో పెద్దలు మహానుభావులు వాళ్ళు డిక్లరేషన్లు ఇద్దరు. కానీ కాంగ్రెస్ వాళ్ళు డిక్లరేషన్లుగా నాలుగే గీసి పారేసుకుంటుంది కూడా వనికిరాని డిక్లరేషన్లు ఒకటి కాదు ఎన్నో చేసిండ్రు. రైతు డిక్లరేషన్ అని చెప్పి రాహుల్ గాంధీ గారు వచ్చి వరంగల్లో చేసిండ్రు. ఎస్సీ డిక్లరేషన్ అని చెప్పి ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అని చెప్పి చేవెళ్లలో మల్లికార్జున్ ఖార్గే గారు వచ్చి చేవెళ్లలో మల్లికార్జున్ ఖార్గే గారు. బీసీ డిక్లరేషన్ అని కామారెడ్డిలో సిద్ధరామయ్య గారు వచ్చి వారు. యువజన డిక్లరేషన్, విద్యార్థి డిక్లరేషన్ అని చెప్పి హైదరాబాద్లో ప్రియాంక గాంధీ గారు. ఇట్లా ఇక్కడ ఇక్కడున్న వాళ్ళని మార్కెట్లో నమ్ముతలేరు, వీళ్ళని నమ్మే పరిస్థితి లేదని చెప్పి ఢిల్లీకి వెళ్ళి టూరిస్టులను తీసుకొచ్చి వాళ్ళని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ముంగటబెట్టి మేము ఒక మాట చెప్పినామంటే శివగామి లెక్క మా మాటనే శిలా శాసనం అని చెప్పి డైలాగులు కొట్టి డిక్లరేషన్ల పేరిట ఉదరగొట్టిండ్రు. డిక్లరేషన్లు అంటే కూడా ఎవడు నమ్ముతలేడని చెప్పి ఇంకో దుకాణం చేసారు. బాండ్ పేపర్లు ఉంటాయి కదా, బాండ్ పేపర్లు మనం రిజిస్ట్రేషన్లు సేల్ డీడ్లు అవి రాసుకుంటాం కదా, అటువంటి బాండ్ పేపర్లు పట్టుకున్నారు. పట్టుకొని బాండ్ పేపర్ల మీద అఫిడవిట్లు తయారు చేసారు.
అఫిడవిట్లు తయారు చేసి ఇదే భట్టి విక్రమార్క గారు అఫిడవిట్ రాసి నూరు రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి ఆ అఫిడవిట్ మళ్ళీ దేవుని కాడ పెట్టి దేవుళ్ళ ముంగట పెట్టి దండం పెట్టి దేవుని మీద ప్రమాణం చేస్తున్నామని చెప్పి ఆ డ్రామా చేసిండ్రు. కేసీఆర్ గారి నాయకత్వంలో మనం చేసిన కొన్ని కార్యక్రమాలు, గురుకుల పాఠశాలలే తీసుకుంటే మొత్తం భారతదేశంలో వెయ్యి పైచిలుకు గురుకుల పాఠశాలలు, ముఖ్యంగా సమాజంలో విద్యకు దూరంగా ఉండి అణగారిన వర్గాలుగా గుర్తించబడ్డ వర్గాల నుంచి ముఖ్యంగా దళితులు కానీ, గిరిజనులు కానీ, బలహీన వర్గాల పిల్లలు కానీ, మైనారిటీ పిల్లలు కానీ, వారికి ప్రభుత్వమే తల్లి తండ్రిగా ఉండి అన్ని సకల సౌకర్యాలు ప్రభుత్వమే కల్పించి వారిని ప్రపంచంతో పోటీపడే పౌరులుగా తయారు చేయాలనే ఉద్దేశంతో వెయ్యి పైచిలుకు గురుకుల పాఠశాలలు పెట్టిన ఘనత మన నాయకుడు కేసీఆర్ గారికి దక్కుతుందనే మాట నేను మళ్ళొకసారి నేను మీకు గుర్తు చేస్తా ఉన్నాను. అందులో భాగంగా అరవై డిగ్రీ కళాశాలలు కూడా మన రాష్ట్రంలో మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇంటర్ రెసిడెన్షియల్ కళాశాలలు నూట నలభై ఆరు ఉండే మనం వచ్చినాడు, వాటిని ఐదు వందల తొంభై రెండు చేసుకున్నాం. అంటే నాలుగు రెట్లు, నూట నలభై ఆరును ఐదు వందల తొంభై రెండు మనం జూనియర్ ఇంటర్ రెసిడెన్షియల్ కళాశాలలు చేసుకున్నాం.